హాయ్ ఫ్రెండ్స్, చూడండి వెదర్ ఎంత బాగుందో. బీహార్లో నైట్ వర్షం పడింది. మార్నింగ్ అయ్యేసరికి కొంచెం వాతావరణం మారిపోయింది. సర్లే ఇంకని చెప్పేసి బయటికి వెళ్దామని రెడీ అయ్యేలోపు మళ్ళీ వాతావరణం చేంజ్ అయిపోయింది. చూడండి ఇటువైపు కొంచెం నీడలా ఉంది, ఇలా చూస్తే ఇటువైపు కొంచెం ఎండెక్కింది. బాగుంది కదా, ఇలా ఉంటే భలే pleasant ఉంటుంది మనసుకి. చూడండి ఎంత బాగుందో, క్వార్టర్స్ అంతా ప్రశాంతంగా ఉంది అసలు. నైట్ ఏమో నా షూ తడిసిపోయినాయి వర్షంకి, బయట వదిలేసాను. ఎండబెట్టే లోపే మళ్ళీ వాతావరణం చేంజ్ అయిపోయింది. జైస్వాల్కి ఫుల్ నిద్ర వస్తుంది గాలికి. అసలు బయటికి వెళ్దాం అనుకున్నాం, చిన్న ఎన్ఓసి పని ఉందని చెప్పేసి, మరి వెళ్ళడం అవ్వదు. బాబుని తీసుకుని వర్షంలో తడుచుకుని వెళ్ళలేం కదా, ఇంకందుకే వెళ్ళట్లేదు. ఇటువంటి వాతావరణంలో వేడి వేడిగా ఏదైనా తింటే సూపర్ ఉంటుంది.